హాయ్ హలో రైతులందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. ఈరోజు తేదీ జనవరి 27, 2025 అండి. ఖమ్మంలో మిర్చి స్టాక్ ఎంత వస్తుంది, అలాగే ధరలు ఎలా ఉన్నవి, ఇదే ధరలు ఉంటాయా నిలకడగా, లేదా ధరలు ఏమైనా పతనంగా పెరుగుతాయా లేదా తగ్గుతాయా అనే కన్ఫ్యూజన్లో చాలామంది రైతులైతే ఉండడం జరిగింది. సో ఒకటే తెలియజేస్తున్నాను రైతులకు, మిర్చి ధర అనేది ఇప్పుడు జనవరి నుండి ఫిబ్రవరి మార్చి వరకు కూడా సీజన్ కాబట్టి ఇంచుమించుగా ధరలు అయితే ఇలాగే ఉండవచ్చు. పెరుగుతుందా తగ్గుతుందా అనేది ఎవ్వరూ ఊహించి చెప్పలేని విషయం, అది గుర్తుపెట్టుకోగలరు. అయితే ఈరోజు జెండా పాటగా 14,800 రూపాయలు జెండా చేశారు. సరుకు మాత్రం సోమవారం కాబట్టి చాలా భారీ ఎత్తున రావడం జరిగింది మార్కెట్లోకి అయితే. సో కొంచెం ఆరుదల బాగుండి, కలరు క్వాలిటీ బాగుండి, కాయ సైజు పొడవు రంగు కనుక ఉన్నట్లయితే 14,500 రూపాయల వరకు కొనుగోలు అవుతూ ఉన్నవి. జెండా పాటలు పడినటువంటి క్వాలిటీలు చూసుకున్నట్లయితే సైజు ఉండి రంగు ఉండి 14,800 ఒకటి రెండు లాట్లకు అయితే వేయడం జరిగింది. ఎక్కువగా 13,500 నుండి 14,000 రూపాయల వరకు ఎక్కువ కొనుగోలు అవడం జరుగుతుంది తేజాలు. నేను చెప్పే తేజాలు ఇప్పుడు. అలాగే తేజ బెస్ట్లు ఆరుదల బాగుండి లేని అంటే కొంచెం ఆరి ఆరినటువంటివి చూసుకున్నట్లయితే 12,000 నుంచి 12,500 రూపాయల వరకు కొనుగోలు అవడం జరుగుతుంది. మచ్చలు తెలపర్లు అవి చూసుకున్నట్లయితే 10,000 నుండి 11,000 రూపాయల వరకు తేజాలు కొనుగోలు అవుతున్నవి. ఇక తేజాతాల విషయానికి వచ్చేసరికి 6,000 నుండి 7,000 రూపాయల వరకు తేజాతాలు కొనుగోలు అవడం జరుగుతుంది. ఇంకా మనకు 334, సూపర్ 10 నాటు రకాలు కనుక చూసుకున్నట్లయితే 12,000 రూపాయల వరకు బెస్ట్ క్వాలిటీ రంగుండి కలరు ఆరుదల సైజు ఉంటే డీలక్స్ ఉంటే 12,000 రూపాయల వరకు మనకు నాటు రకాలు కొనుగోలు అవుతూ ఉన్నవి. తర్వాత ఆర్మూర్లు, షార్కులు, AK-47లు ఈ మూడు కూడా ఒకే ఒకే సెగ్మెంట్ కాబట్టి క్వాలిటీ బాగుండి ఆరుదల బాగుంటే 10,000 రూపాయల వరకు ఈ ఆర్మూర్లు కానీ షార్కులు కానీ AK-47లు కానీ కొనుగోలు అవుతూ ఉన్నవి. మార్కెట్లో రిపోర్ట్ తెలుసుకున్న తర్వాతనే మనమైతే చెప్పడం జరుగుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మిర్చి మార్కెట్ ధరలు, పంటలపైన స్ప్రేయింగు, అలాగే అన్ని రకాల పంటలకు ఎలాంటి రోగాలు వస్తే ఏ మందులు తీసుకోవాలి, తర్వాత ఫీల్డ్ విజిట్, ఫార్మర్ ఏ వెరైటీ వేసుకున్నారు, అలాగే ఏ మందు స్ప్రే చేస్తూ ఉన్నారు, ప్రతిదీ మన ఛానల్లో వస్తుంది. సో వెళ్తా వెళ్తా ఫీల్డ్లో మార్కెట్ అప్డేట్ కూడా అడుగుతూ ఉన్నారు కాబట్టి మేజర్గా మార్కెట్ అప్డేట్ ఇంపార్టెంట్ కాబట్టి మార్కెట్ అప్డేట్ అయితే మీకు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మనకు సీడ్ రకాల తాలు, నాటు రకాల తాలు కనుక చూసుకున్నట్లయితే 3,000 నుంచి 6,000 రూపాయల వరకు కొనుగోలు అవుతూ ఉన్నవి. కాటన్ ధర 7,200, 7,300 కొనుగోలు అవుతూ ఉన్నవి. దయచేసి ఊళ్ళల్లో ఎవరైనా అడిగినప్పుడు మిర్చిని 13,700 అన్న అడిగిర్రు ఇవ్వమంటారా అని చెప్పి ఇందాక ఒక రైతు ఫోన్ చేశారు. ఇచ్చుకోవచ్చు. మీరు మార్కెట్ తీసుకొస్తే అక్కడ కమిషన్ ఉంటుంది, కిరాయి ఉంటుంది, హమాలీ ఖర్చు ఉంటుంది, బస్తాల ఖర్చు ఉంటుంది, మీరు తొక్కినందుకు ఉంటుంది. కాబట్టి ఈ పెంట అంతా ఎందుకు? సో మీరు 13,700కి నిర్భయంగా అభ్యంతరం లేకుండా ఊళ్ళలో అమ్ముకోవచ్చు. కానీ ఊళ్ళలో అమ్ముకునేటప్పుడు మీరు చూసుకోవాల్సింది కాటా. కాటా ఎక్కడైతే మోసం జరుగుతుందని తెలిసి మనం కాటా జాగ్రత్త, వేబిడ్జ్ కానీ కంప్యూటర్ కాటా కానీ వేసుకొని మంచిగా అయితే ఇచ్చుకోండి. అలాగే విలేజ్లో మంచి రేటు పడితే అమ్ముకోండి. అదేదో కమిషన్ అవన్నీ ఆడికే వస్తుంది కాబట్టి గుర్తుపెట్టుకోండి. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి తోటి రైతులను షేర్ చేయండి. 1,50,000 సబ్స్క్రైబర్కి అయితే మనం రీచ్ అయ్యాము. ప్రతి ఒక్కరికి, సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సో బాయ్, ధన్యవాదాలు.
13,000 రూపాయలు, 13,000 రూపాయలు, 13,100, 200, 200, 300, 400, 4, 500, 600, 600, 600, 13,600 రూపాయలు, 600 రూపాయలు, 600 రూపాయలు, 600 రూపాయలు, 700, 800, 14,000 రూపాయలు, 14,000 రూపాయలు, 14,000 రూపాయలు, 14,000 రూపాయలు, 14,000, 14,000, 14,100, 100 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు, 200, 200, 200 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు, 300 రూపాయలు, 400, 4, 500, 600, 600, 650, 700, 700, 14,700 రూపాయలు, 700 రూపాయలు, 700 రూపాయలు, 700 రూపాయలు, 700 రూపాయలు, 700, 700, 700 రూపాయలు, 14,700 రూపాయలు, 700 రూపాయలు, 700 రూపాయలు, 14,700 రూపాయలు, 700 రూపాయలు, 700 రూపాయలు, 14,700 రూపాయలు, 700 రూపాయలు, 700 రూపాయలు.
13 బస్తాలు 14,700.
14,750 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 750, 750, 750 రూపాయలు, 750 రూపాయలు, 750 రూపాయలు, 14,750 రూపాయలు. ఏక్ బార్. తీన్ బార్.
అను మంచిగాను తీన్ బార్ అని. తీన్ బార్ అంటే అయిపోయిందా?